హాయ్ హలో దోస్తులు, ఎట్లున్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఇగో సుగుణ నేను ఇద్దరం కలిసి కట్టెలకు పోతున్నాం. మా ఆయనకేమో టిఫిన్ బాక్స్ ఇచ్చి అట్లనే కట్టెలు తీసుకొద్దామని పోతున్నాం దోస్తులు. ఇక వీడియో చూడగానే జరా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి దోస్తులు. పెళ్ళామా మజాకా సిరీస్ చాలా బాగుంది అని మాకు ఎంకరేజ్మెంట్గా జర కామెంట్ చేస్తున్నారని మళ్ళీ మళ్ళీ వీడియో అయితే పెడుతున్నాము. మరి మీ అభిప్రాయాలను కామెంట్ చేయకుంటే, వీడియోకి లైక్ చేయకపోతే మాకు ఎట్లున్నది అనేది తెలియాలి కదా దోస్తులు. జరా పెద్ద మనిషి చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి అబ్బా. వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి మరి. కాకులు కావు కావు అంటున్నాయి, తెల్లారినట్టున్నది, లేవాలి ఇక. అవ్వా. ఓ, చిన్న ఒలవాడతలే వయ్యారంగా. ఈ పోషి ఎవరిని అంటుంది? ఎవరిని చూసుకుంటా ఎవరో ఒగలవాడుతున్నారా అని ఒగలవాడుతున్నది పొద్దుగాల లేవంగానే. ఎవరితో ఒగలవాడుతున్నదే? ఓ బక్క పోషి.
ఏమైందే పోషక్క, పొద్దుగా లేవంగానే ఆ రత్నాతో ఎందుకు గొడవ పెట్టుకుంటావే?
ఈ బోడది సంసారి నన్ను వచ్చి చెప్తున్నది ఇక దానికి నీతులు. ఆ రత్నకతోని ఎందుకు గొడవ పెట్టుకుంటావే అని ఒగలవాడబట్టే ఇక. ఇవేనా ఒగల అంటే ఇంకిన్నున్న ఇంటికి రా అన్నదట. దీనా సుంటిదే కావచ్చు. అది చక్కరగల్లదని అనుకుంటున్నావు చెల్లె నువ్వు. మొన్న నా కోడి గుడ్లు దాని బొందకెట్టుకున్నది. నా కోడి పోయి దాని ఇంటి ముంగట్నే గుడ్లు పెడుతున్నది. ఇక వచ్చిందే సందాని గుడ్లన్నీ దాని బొందకెట్టుకుంటున్నది.
అయ్యో, నీ కోడి పోయి దానింటి కాడ ఎందుకు పెట్టిందే పోషక్క?
కోళ్ళు అన్నప్పుడు బుద్ధుంటే ఆశల్లా, జరా పచ్చదనం ఉన్నదా అని ఆడ మేత మేనికి పోయినాయేమో. ఇక ఇంట్లోకి వస్తున్నాయని ఇక లొల్లి పెట్టుకున్నది. తెల్లారి ఇంకో కోడి పోయి ఆ గుడ్డు పెట్టింది. ఆ గుడ్డు ఇది తీసుకొని ఇక రోజు గుజ గుజ వండుకొని తింటుంది. మళ్ళా నా కోళ్ళ నన్ను శాపిస్తుంది దొంగలండి.
అవు, వాటికి ఎందుకు బుద్ధి ఉంటది? అవి ఎటంటే అటు పోతాయి. వాటికి ఏమన్నా తెలివి ఉంటదా పోవద్దు అని?
వాటికి ఎందుకు బుద్ధి ఉంటదా అని తీరిచ్చి దిద్దిచ్చి చెప్పబట్టే ఈ బోడదచ్చిగా మా ఇద్దరికి పంచాది చెప్తది ఇక.
అది నోరు మంచిది కాదే, దాంతో పెట్టుకోకే పోషక్క నువ్వు. ఊసంటే పడిపోయేటట్టు నువ్వు ఉన్నావు. అది బర్రెపోతోలే అది ఉన్నది.
నువ్వు మంచిగా చెప్పినావు. నిజంగానే దాని నోరు మంచిది కాదు. కంప నోరు వేసుకొని మీద పడిపోతది, దొంగ ముండది. ఆ అత్త ఎట్లా నెగులుతుందో, దాని మొగుడు ఎట్లా నెగులుతున్నాడో మళ్ళీ ఒకసారి నా మొగని శుద్ధి తీస్తే మూతి మీద ఒడుస్తానే ఓ బోడదానా, ఏమనుకుంటున్నావో? ఎక్కడేం పొద్దు పోదు, ఊకే నా మీద ఆరిపోసుకుంటాయి దొంగ ముండలు.
ఓ, నన్ను కూడా తిడుతుంది పోషక్క. నీకడ్డం వస్తే నాకు మాటలు పడేటట్టున్నాయి పొద్దు పొద్దుగాల. దాంతో ఎందుకు పెట్టుకుందు నేను? పోతాటు. నా మొగడు కూడా చూసిండా అంటే ఆ కంప సోపతి ఎందుకు పోతివే నువ్వు అని నన్నే తిడతాడు.
నువ్వడ్డే కంపెనీ, ఈ కంప సోపతి నాకేటికి? ఆ, మళ్ళోసారి నా శుద్ధి తీసినప్పుడు చెప్తా దాని సంగతి. అట్లా సప్పుడు చేయక మూసుకొని వండి, మీ పని ఏదో మీరు చూసుకోండి. నా జోలికి ఎందుకు వస్తారే మీరు పొద్దుగా లేచి? మంచి ముగ్గేసినవే రత్నక్క. ఏమున్నదే ఈ రోజు స్పెషల్? ఏం లేసెల్లా, వెయ్యాలనిపించింది వేసిన. సూపర్ ముగ్గేసినవే రత్నక్క, నాకు కూడా నేర్పియొచ్చు కదనే. నేర్పిస్తా నేర్పిస్తా టైం ఉన్నప్పుడు. కానీ జరాన్ని పొలం కాడికి పోయి కట్టెలు తెస్తామనుకుంటున్నా. మా ఆయనకు టిఫిన్ ఇచ్చి రావాలి. అట్లనే ఓ కట్టెల మోపెత్తుకొని వస్తామా, ఇద్దరం పోదామా, వస్తావా? ఆ, నాకు కూడా ఏం పని లేదే రత్నక్క, వస్తా నీ ఎంట నేను కూడా. సరే చెల్ల, ఇంట్లో పని తొందరగానే అవుతుంది కానీ దొంగ ముండలతో లొల్లి పెట్టుకునుడికే పని ఒడవది. మళ్ళేమైందే? బోడది పోసి దగ్గరికి వచ్చి అట్లా ఇట్లా అని మాట్లాడుతుంది. కంపతో సోపతి ఎందుకు పోతున్నావు నువ్వు, దాంతో ఎందుకు ఎట్టుకుంటున్నావా అని ఒకలవాడుతున్నది. ఇది అది రెండు కలిసి. పొద్దు పొద్దున్నే నీతో మాటలు పడకపోతే దానికి మనసుకు పట్టేటట్లేదే రత్నక్క. అట్లనే ఉన్నది దాని పని. సరేనే రత్నక్క, తొందరగా పని చేసుకో మరి, పోదాము. సరే చెల్లా, తిని బాక్స్ కట్టుకొని రెడీ ఉండిపో. సరే సరే, తిని రెడీ ఉంటా.
అరే, నువ్వు కూడా తినిపోరా, చెట్ల కింద కట్టేయ్యో ఎట్లనో.
ఎంతవరకు అయిందయ్యా దున్నుడు?
అయితుంది రత్న, ఇక ఈరోజు ఎట్లనన్నా ఒడబెట్టేయాలే.
భూమి దున్నుడే అవుతుందా, ఇంకేమన్నా దున్నుతున్నావా?
ఏ ఊకోయే, నాకు సిగ్గు అవుతుంది నువ్వు మాట్లాడే మాటలకి.
సిగ్గు కాదా మరి? నువ్వు చేసే పనులన్నీ సిగ్గులేని పనులే కాదా?
ఏం మాట్లాడుతున్నావే? ఎప్పటికి అదే చింతనా నీకు?
నీకుంటది అదే చింత. అది పొలం కాడికి వచ్చిందంట కదా, నిన్ను చూసుకుంటా అది పని చేస్తుంది, దాన్ని చూసుకుంటా నువ్వు పని చేస్తున్నావు.
అనవసరంగా దాన్ని అంటవేమే, అది 2 రోజుల నుంచి పొలం దిక్కే వస్తలేదు.
అంటే 2 రోజుల కన్నా ముందు వచ్చిందన్నమాట.
దాని పొలం కాడ అది పని చేసుకుంటే నీకేం నొప్పి? ఆ, ఊకే దాని ఊసారి పోసుకుంటావు.
దాని పొలం కాడ అది పని చేసుకుంటే నాకేం నొప్పి లేదు. ఈడికొచ్చి నీతో ముచ్చటాడితేనే నీకు నొప్పి అవుతుంది తర్వాత, చూసుకో మరి.
నాకు తెలియదా? దాంతో మాట్లాడితే నువ్వు ఎట్లా కొడతావో నన్ను. మళ్ళీ ఎందుకు మాట్లాడబోతా దాంతో నేను?
అదే అంటున్నా, భయం ఉండాలా మాత్రం.
నాకు మాత్రము నా మొగంతోని మంచిగా ఉండాలని ఉండదా అయ్యా? ఆ, తొందరగా పని చేసుకొని ఇంటికి రా.
అగో, నా పెళ్ళాంకు ఎప్పుడు లేనిది నా మీద ప్రేమ కలిగినట్టున్నది. ఏదో సంగతి ఉన్నట్టున్నది. ఏంటి రత్న, తొందరగా రమ్మంటున్నావు? విశేషం ఏమన్నా ఉందా?
నువ్వైతే తొందరగా రా అయ్యా, నాకు సిగ్గైతుంది నీతో చెప్పాలంటే.
ఆ, ఇదేదో విశేషం ఉన్నట్టే ఉన్నది. సిగ్గుపడుతున్నది, నవ్వుతున్నది నా పెళ్ళాం ఈరోజు. నా పెళ్ళాము కోపంగా ఉంటది కానీ అది నవ్వితే చాలా అందంగా ఉంటది. నాకు ఈ రోజు దాన్ని చూస్తే ముద్దస్తుంది. ఏదో విశేషం ఉంది, తొందరగా రమ్మని అంటుంది. ఇక తొందరగా దున్నుడు పని చేసుకొని పోవాలి. సా సా నడువురా, వస్తున్నావురా, అయిందా తినుడు?